బ్రహ్మ బ్రహ్మదేవుడు బ్రహ్మ కూతురు గురించి మీకు ఏదో డౌట్ ఉంది, ఒకసారి డౌట్ మళ్ళీ అడగండి.
నాకు వీడియోలో చూశానండి,
ఏం చేశారు?
మా అలా కూతురుతోని సంభోగం చేశారన్నట్టు వీడియో చూశాను సార్.
బ్రహ్మదేవుడా? అంటే మీరు హిందువులా క్రైస్తవులా?
అంటే మీరు నేను హిందువుని కాదు, క్రైస్తవుని కాదు.
మీరు
మా అమ్మ మా చెల్లి కట్టర్ హిందువులు,
మీరు
మా నేను మా మిస్సెస్ కట్టర్ క్రైస్తవురాలు. నేను మా అమ్మతో నేను సత్యాన్వేషి ఫ్యాన్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు కట్టర్ క్రైస్తవులా?
ఎవరిని నమ్మను నేను ఎవరు వాళ్ళు
మీరు ఎవరు చెప్పండి? మీ మిస్సెస్ మీ ఫ్యామిలీ గురించి వద్దు, మీ పర్సనల్గా చెప్పండి. మీరు కట్టర్ క్రిస్టియన్సా, కట్టర్ హిందూసా?
నేను ఎవరిని నమ్మను. దేవుడు అంటే నాకేం లేదు, అభిమానం లేదు, ప్రేమ లేదు.
ఓకే, మీరు మొత్తం నాస్తికులు.
ఓకే, అది
సరే పోనీ పని చేయండి, సత్యాన్వేషి అనుకుంటున్నారు. ఓకే, అంటే మీకు వచ్చిన డౌట్ ఏంటి?
మానవత వాళ్ళని అనుకుంటారు.
మీకు వచ్చిన డౌట్ ఏంటి?
మీరు అన్నారు కదా, మీరు అన్నారు కదా, మీతో ఫోన్ చేశాను, మీకు ఫోన్ చేశాను, మాట్లాడాను, మీరు బిజీలో ఉన్నారు కదా.
అదే మీరు నేను మళ్ళీ కట్ చేశాను అంటే మీరు పూర్తిగా డౌట్ క్లియర్ చేసుకోలేదు కదా.
అదే
మీరు బ్రహ్మ బ్రహ్మ కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుందని సమాధానం చెప్పని చెప్పి మీరు అడిగారు కదా.
మీరు జీసస్ గురించి చెప్పారు కదా, అందుకే నేను ఈ మాట అన్నాను. కానీ నాకు వాటితో ఏ సంబంధం లేదు, మీతో మాట్లాడతాను.
అదే జీసస్ గురించి ఎందుకు చెప్పారంటే నేను క్రిస్టియన్స్ కాదండి, నేను ఎందుకు అంటే జీసస్ గురించి మా ఇంటికాడికి వచ్చి మా యేసు నమ్మండి, మా యేసు తప్ప ఎవరికి దేవుడు లేడని చెప్పేసి మా అమ్మ హిందువే, మా అమ్మని మత మార్పిడి చేశారు, మత మార్పిడి చేసి క్రిస్టియన్లకు తీసుకొచ్చారు.
అవునండి, అవును,
ఆ తర్వాత అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఈ బైబిల్లో ఏముంది, ఈయన దేవుడు ఎలా అవుతాడు ఏంటని చెప్పి నాకు ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు బ్రహ్మదేవుడు నమ్ముకోండి అని చెప్పి మా ఇంటికాడికి ఎవరు రాలే. ఒకవేళ వస్తే నేను ప్రశ్నించేవాడిని, బ్రహ్మదేవుడు నమ్ముకోండి, మా బ్రహ్మదేవుడు నమ్మకపోతే మీరు నరకానికి వెళ్తారని చెప్పి మా ఇంటికి ఎవరు రాలే.
అది
కాబట్టి బైబిల్ తీసుకొని మా అమ్మ హిందూ అయితే హిందూ నుంచి క్రిస్టియన్గా మార్చారు కాబట్టి అసలు బైబిల్లో నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవులో ఉంచి ఉన్నామని కాబట్టి అసలు బైబిల్లో ఉందని చెప్పి చదివితే ఈ చదివితే నేను ప్రశ్నిస్తున్నా.
అవును, అదే అదే చూశానండి, మీ వీడియోస్ చూస్తున్నాను సార్.
మరి మీరు గోపి గారు బూతులు తిడతారు, ఆయన బూతులు తిట్టే వారితో మీరు ఫ్రెండ్షిప్ ఏంటి అని ఇటువంటి మాటలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చెప్పండి?
గోపి గారు మీ గురించి మాట్లాడి నేను ప్రసాద్ గారి అసిస్టెంట్ అని అసిస్టెంట్ అని చెప్పాడు.
ఎవరు అసిస్టెంట్ అని చెప్పారు?
మీ అసిస్టెంట్ గోపి గారు అనేసి రెండు మూడు వీడియోలు చూశానండి.
నా అసిస్టెంట్ గోపి గారు అని చెప్పి మీకు ఎవరు చెప్పారు? అంటే వీడియోలో చూసారా?
వీడియోలు చూశాను.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి? మీరు సరే ఒక పని చేద్దాం, గోపి గారితో కలిపి ఒకసారి మాట్లాడుతానండి, మీ డౌట్ క్లియర్ అయితే. సార్ గోపి సార్ మీరు మాట్లాడుతున్నాను సార్, చిన్న చిన్న డౌట్ ఉంటే క్లియర్ చేయండి.
ఆ, ఆ, నేను వచ్చాను సార్, లైన్లోకి వచ్చాను. ఎవరు సార్, మీ పేరు ఏంటండి? నా పేరు ఎత్తారు గోపి అని.
నా పేరు ప్రకాష్ సార్, ప్రకాష్ అండి.
ఆ, ప్రకాష్ గారు ఏం చేస్తుంటారు సార్?
నేను ఆటో డ్రైవర్ని అండి.
ఆటో తోలుకుంటుంటారు.
అవును సార్.
ఆ, సార్ ఇప్పుడు మీ డౌట్ ఏంటి చెప్పండి సార్.
అదే ప్రవీణ్ గారితో మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఆ, ఓకే.
మీరు రెండు మూడు సార్లు గోపి గారు అసిస్టెంట్ అని చెప్పారు కదా సార్.
అవును, ప్రవీణ్ అసిస్టెంట్ నేనండి, అది చెప్పుకుంటే తప్పే ఉంది, ఆయన అసిస్టెంట్ నేను ఇప్పుడు. ఏంటి సార్ ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. మీరు కాల్ చేయడానికి ఏంటి, దానికి ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం వచ్చి కాల్ చేశారా ఏంటి?
అదే ప్రాబ్లం ఏంటంటే మీరు బూతులో మాట్లాడుతున్నారు, యూట్యూబ్లో చూస్తున్నాను కదండి, చూస్తున్నాం.
అందరితో మాట్లాడం కదండి. ఇప్పుడు మమ్మల్ని ఎవరైనా తిడతారా, లేకపోతే మా దేవుణ్ణి తిడితే అప్పుడు మేము మాట్లాడతాం. ఇప్పుడు మీతో ఎట్లా మాట్లాడుతున్నాను రెస్పెక్ట్గా, డ్రై మీతో డ్రైవర్ గారని కూడా రెస్పెక్ట్గా సంబోధిస్తే ఏదైనా అవసరమైతే, అంతేగాని ఊరికే ఇప్పుడు కాదు సార్, మీరు మనిషి నేను మనిషి, మన ఇద్దరం ఊరిని తిట్టుకుంటే ఏమొస్తుంది కదా.
అదే అదే బాగానే మాట్లాడుతున్నారు. అదే అదే అవును సార్. అవుదా అదే
ఇప్పుడు మీరు నా దగ్గర డబ్బు లేక కొట్టింది లేదు, నేను మీ దగ్గర డబ్బు లేక కొట్టింది లేదు, మన ఇద్దరం శత్రువులు కూడా కాదు. నువ్వు పాకిస్తాన్ కాదు, ఇండియా కాదు నేను.
కాదు కాదు.
కాకపోతే ఏంటంటే మా దేవుణ్ణి తిడితే మా దేవుణ్ణి ప్రశ్నించండి, తప్పు లేదు. ప్రశ్నించటం కూడా ఎలా వలగరగా ప్రశ్నించకూడదు.
అవునవును
నిజంగా నీకు మొత్తం చదువుకొని నీకు డౌట్ వస్తే నువ్వు ప్రశ్న అడగాలి. ఎక్కడో ఎవడో పీడిఎఫ్ రాస్తాడు, అది తీసుకొచ్చి మీరు ప్రశ్న వేసారనుకోండి, ఎక్కడో కాలుద్దు మాకు. నేను మాట్లాడి నేను మీరు కరెక్ట్గా బ్రహ్మదేవుడు భార్య అని మీరు ప్రశ్న వేశారు, నేను విన్నాను.
అవునవును.
ఓకే, బ్రహ్మదేవుడు భార్య అన్నారు, బ్రహ్మదేవుడు పెళ్ళాం పేరేంటి, లేదా బ్రహ్మదేవుడు భార్య పేరేంటి, లేదా ఈమె కూతుర్ని చేసుకున్నాడన్న తల్లి పేరేంటి? ఇది క్లారిటీ ఉండాలి కదా ఫస్ట్ మనకి.
అవునవును
ఇప్పుడు ఇప్పుడు మీరున్నారు సార్, మీరు మీ అబ్బాయి మీ అమ్మాయి మీ భార్య గారు ఉన్నారు, అందరు ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు మీకు మీకు పిల్లలు ఎలా పుట్టారు?
అవునండి
మీరు మీ భార్య గారు కలిస్తే మీకు పిల్లలు వచ్చారు. ఇప్పుడు ఆ పిల్లల్ని బాబు మీ తల్లిదండ్రులు ఎవరంటే మా నాన్న బలా ఆయన, మా అమ్మ బలా ఆయన అంటారు.
అవునండి.
ఇప్పుడు బ్రహ్మదేవుడు కూతుర్ని పెళ్లి చేసుకుంటే మరి తల్లి ఎవరు? ఆ కూతురు తల్లి ఎవరు అని అడగాలి మనం ఫస్ట్.
అదే తెలియాలండి. అదే
ఆ రైట్, చూసారా? అంటే ఇక్కడ ఏదో వీళ్ళు కావాలని చెప్పి ఇది క్రియేట్ చేసింది. కూతుర్ని పెళ్లి చేసుకుని మరి తల్లి ఎవరో చెప్పాలి కదా, అది చెప్పారా పోనీ?
లేదండి అక్కడ అదే నేను వీడియోలు చూస్తాను కదండి, ఆ చూసి అక్కడ ఆ శ్లోకం చూపించారు, కింద ఎలా రాసి ఉందని చూపించారు.
చూసారా అండి? ఇప్పుడు మీకు అర్థమైందా మరి?
అది అంటే దాని గురించి నేను మాట్లాడట్లేదండి, ప్రవీణ్ గారి గురించి మాట్లాడుతున్నాను.
కాదు సార్, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే బ్రహ్మ భార్య కూతుర్ని, కూతురు తల్లి ఎవరు చెప్పండి రా బాబు అని చెప్పి కొన్ని వందల మందిని అడిగానండి నేను, తెలియదు అంటారు. మరి తెలియనప్పుడు నువ్వు ప్రశ్న కూతురు ఎలా డిసైడ్ చేస్తావు? నీకేం అధికారం ఉంది కూతురు అని డిసైడ్ చేయడానికి?
అవునవును.
అంటే వరుసలు కూడా నువ్వే కలిపేస్తావు, బ్రహ్మ కూతురా తల్లె పిన్నె నువ్వే వరుసలు కలిపేస్తావా?
అలా కలపకూడదు, అది చెప్పాలి కదా, చూపించాలి.
ఇది ఇది చెప్పింది ఎవరు? కేవలం క్రైస్తవులు ఈ పుకార్ని క్రియేట్ చేశారు. నెక్స్ట్ పోతే నా కాన్సెప్ట్ ఏదంటే, సరే వీళ్ళు అడిగారండి బ్రహ్మ బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు.
అవును.
నేను అడిగా, అయ్యా బాబు బ్రహ్మ భార్య పేరు చెప్పండి అయ్యా, ఆ కూతురు తల్లి పేరు చెప్పండి అయ్యా అని. వీళ్ళ దగ్గర సమాధానం లేదు. నాది ఇంకో కాన్సెప్ట్ అండి. ఇప్పుడు నేను ఈ క్రైస్తవులు అడిగే ప్రశ్న ఏంటంటే, మేరీ అనే ఆమె భర్త బతికుండగానే, భర్త పక్కనే ఉండగానే పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, ఇది ఎంత మటుకు న్యాయం? నా ప్రశ్న వినండి జాగ్రత్తగా.
ఓకే సార్, ఆ మాట మా మాట చెప్పమంటారండి?
దానికి ఒక సమాధానం చెప్పమంటారు నేను.
అంటే ఉండండి, నా ప్రశ్న నా ప్రశ్న కంప్లీట్ అవ్వనండి సార్, తర్వాత మీరు మాట్లాడదురు కానీ ఆ ప్రశ్న జాగ్రత్తగా వినండి.
ఓకే ఓకే చెప్పండి సార్, చెప్పండి.
నేను చెప్పేది ఏం లేదండి, యోసేపు ఏం చేస్తాడంటే ఈమెని పరిశుద్ధాత్మ సారీ యోసేపు ఏం చేస్తాడంటే మేరీని పెళ్లి చేసుకుంటాడు.
ఓకే.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వారిద్దరూ వారి అక్కడ ఏముంటుందంటే వాళ్ళిద్దరూ ఏకము కాక మునుపు అంటే అక్కడ ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు.
అవును.
ఆ ఏర్పాటు చేసిన సందర్భంలో అక్కడ అక్కడ ఏముంటుందంటే, ఒక్క నిమిషం అండి నేను బైబిల్ తీస్తాను, అంటే మీకు మొత్తం చదివి వినిపిస్తాను క్లారిటీగా, మీకు కూడా అర్థమైంది.
ఓకే సార్. అవునవును.
ఊరినే మనం సార్ బురద చల్లటం కాదండి.
వద్దు సార్,
అదే అదే అందుకే ఆ రిఫరెన్స్ తీసి మీకు చదివి వినిపించాను అనుకోండి, మీకు క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు పిచ్చిలో పిచ్చోళ్ళలాగా ఏదో పిచ్చివాగుడు వాగేసి ఆ బురద చల్లటం కాదండి.
వద్దు సార్. అవును,
నేను తీస్తాను సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
మీతో ఉంటాను సార్.
మత్తయి సువార్త. మీరు క్రిస్టియన్సా లేకపోతే నాస్తికులా అండి?
నేను నాస్తిక టైప్ సార్. నేను నాస్తికున్నాను, నేను ఏ దేవుడిని మొక్కను, అందరూ నాకు కాదు, ఎవరు నేను కానీ ఆటో డ్రైవర్ కదా సార్.
సార్ మీరు నాస్తికులైతే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే బ్రహ్మ గురించి కాదండి, ఎందుకంటే బ్రహ్మదేవుడు అని చెప్పి ఎవరు పుస్తకాలు పట్టుకొని ఎవడింటికి వెళ్ళలేదు సార్. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, మీరేం గుర్తుపెట్టుకోవాలంటే బ్రహ్మ దేవుడు వీని నమ్మండి అని చెప్పి ఎవ్వడు ఎక్కడ అసలు బ్రహ్మ గుడే లేదండి, ఓకేనా?
లేదు లేదు లేదండి. లేదండి.
ఆయన దేవుడు అని చెప్పి ఎవడు ప్రచారం కూడా చెయ్యడు. మరి అలాంటి ప్రచారం చేయని దేవుణ్ణి తీసుకొచ్చి మీరు ఈ ప్రశ్న అడగటం ఇది ఎంత మటుకు కరెక్ట్?
అవును సార్.
అది ప్రచారం చేస్తుంది
అది అతను ఒక మాట అన్నాడు కాబట్టి స్లోలో ఆ మాట అనేసాను సార్ నేను. అతను ఒక
కాదండి. ఇప్పుడు ప్రచారం చేస్తున్నది ఎవరు? ఏ దేవుడి గురించి ఎక్కువ మార్కెట్లో? యేసు యేసు గురించి ప్రచారం చేస్తున్నారు, ఓకేనా?
అవును.
చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం, యేసుక్రీస్తు జన్మ ఎట్లనిగా ఆయన తల్లి మరియ యోసేపు ప్రదానము చేయబడిన తర్వాత. ఇక్కడ ప్రధానం అంటే ఎంగేజ్మెంట్ కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి.
అయిన తర్వాత
ఇజ్రాయెల్ ప్రజలకి ఎంగేజ్మెంట్ అనేది లేదు. ఎంగేజ్మెంట్ ఏంటయ్యా అంటే ముహూర్తము, ఏ రోజు పెళ్లి ముహూర్తం పెట్టుకోవాలో జాతకాలు చూసి మంచి గడియలు చూసి పెట్టుకోవాలని అర్థం అన్నమాట. అది ఎంగేజ్మెంట్. ఆ ఇజ్రాయెల్ ప్రజలకు ముహూర్తము లేదు, వాళ్ళకి పెళ్లికి సంబంధించిన అలాంటి ఆచారాలు లేవు.
ఓకే.
వాళ్ళిద్దరికి ఏం చేస్తారంటే పెళ్ళి అంటే ఏమి లేదు అక్కడ, అదిగోమ్మ నీ మొగుడు నీ పెళ్ళం అంటారు, అయిపోయింది.
అవునండి.
అది ఆ రోజులతో నైట్ ఇంక రాత్రికి గుడారంలో దూరతారు ఇద్దరు.
అవునండి.
అందరూ ప్రధానం ప్రధానం అంటారు. ప్రధానం అంటే అది కాదండి, పెళ్ళే డైరెక్ట్గా. చూడండి, వారిద్దరు ఏకము కాక మునుపు అంటే ఏకం అంటే ఏంటి? ఏకం అనే పదం ఎక్కడ వాడతారు? అవ్వ ఆదాము ఏక శరీర రూపులై ఉన్నారు అంటే అవ్వ ఆదాము ఒకటే శరీరం కలిగి ఉన్నారని అర్థం.
అవును.
అంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళొకరు కలిసిపోయారని అర్థం. ఇక్కడ వాళ్ళు పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ ఏకము కాక మునుపు అంటే ప్రధానము చేయబడిన తర్వాత ఏకము కాక మునుపు అంటే ఒకళ్ళనొకళ్ళు సెక్స్ చేసుకునే ముందే ఆమె పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉంది అంటే అప్పటికేంటి మూడో నెల ఆమెకి.
అవునండి. అవును.
నువ్వు అడగచ్చు, ఏమండి మూడో నెల ఎట్లా అయిద్దండి అని అడగచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఆ పూర్వం రోజుల్లో గర్భవతి అని తెలియాలి అంటే ఏమండి టెస్టులు లేవండి, టెస్టులు లేవు.
లేదు లేవు.
పాస్ పోసుకోని ఇట్లా పెట్ట, మీకు పెళ్ళయింది కదా, పాస్ తీసుకెళ్ళి ఇట్లా పోస్తే కన్జ్యూమెంట్ అవ్వగానే రెండు రెడ్ లైన్స్ వస్తాయి,
అయింది సార్. అవునవును తెలుసు.
లేకపోతే సింగిల్ లైన్ వస్తుంది. ఆ రోజులు ఈ టెస్ట్ లేదు కదా. ఇప్పుడంటే నెలకో రెండు నెలకో మూడు నెలకో తెలిసిపోయిద్ది.
తెలుస్తుంది.
పూర్వము పూర్వము మూడు నెలలు నిండితే కానీ తెలియదండి. ఎందుకంటే ఫస్ట్ డేట్లు అయిపోతాయండి, అది తెలియదు. ఫస్ట్ నెల, ఒకటో నెల, రెండో నెల డేట్లు అయిపోతాయి. మూడో నెలలో వాంతులు, లేక ఏ వీళ్ళు రావటం, వాంతులు అవ్వటం, ఇట్లా రకరకాల సిమ్టమ్స్ కనపడతాయి.
అవునవునండి.
అప్పుడు మూడో నెలలో కడుపు అని చెప్పి కన్ఫర్మ్ చేసుకుంటారు.
అవునండి.
లేడీస్కి కొన్ని సందర్భాల్లో ఏమైందంటే ఒకటి రెండు రోజు ఒకటి నెల రెండో నెల కొంతమంది డేట్లు అప్ అండ్ డౌన్ వస్తుంటాయి. అందుకని వాళ్ళు గర్భవతి అయ్యారా లేదో కూడా చెప్పడం కష్టం.
అవును సార్.
మనం కన్ఫామ్ అవ్వాలి అంటే ఏ వీళ్ళు రావాలి, లేకపోతే ఇంకా రకరకాల సింటమ్స్ ఆ రోజుల్లో చాలా ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు కూడా మనకు కనపడుతూనే ఉంటాయి ఆ సింటమ్స్ అని, వాంతులు అవటం, కడుపులో తిప్పినట్టుగా ఉండటం, ఇలా ఉంటుంది.
అవును. తెలుసండి.
ఇలా మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయిందంటే అప్పటికే మూడో నెల ఓకే.
అవును.
కనీసం యోసేపుకు చెప్పిందా అండి, ఏమండి నేను పరిశుద్ధాత్మలో గర్భవతిగా అయ్యాను ఇప్పుడు మూడో నెల నాకు అని పెళ్లికి ముందరే చెప్పిందండి?
అవును.
ఏమన్నా ఏమండి నేను గర్భవతిని అయ్యాను, నాకు పరిశుద్ధాత్మ గర్భం చేశాడు, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి లేపట్లేదు అనే మాట చెప్పొచ్చు కదా. ఆ మాట చెప్పలేదండి పరిశుద్ధాత్మగా.
అవును.
పరిశు పరిశుద్ధాత్మలో నేను గర్భవతిని అయితాను అనే మాట యోసేపుకు చెప్పలేదు. మరి తప్పు కదండి, మొగుడిని మోసం చేసింది కదా. నేను అడిగిన ప్రశ్నలో న్యాయం ఉంది కదండి.
అంటే పరిశుద్ధాత్మ అంటే వ్యక్తి అండి. అలా కాదు సార్, పరిశుద్ధాత్మ అంటే వ్యక్త వ్యక్తే అండి పరిశుద్ధాత్మ అంటే.
మరి దేవుడా అండి?
అదే దానికి ఒక చిన్న మాట చెప్పమంటారా?
కాదు సార్, ఇప్పుడు దేవుడు అనుకోండి, మీరు బైబిల్లో చూపించండి పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పి. దేవుడైతే నాకు ఎక్కడా కనపడలేదు పరిశుద్ధాత్మ దేవుడు, ఈయన్ని పూజించాలని కూడా ఎక్కడా లేదండి.
అలా కాదు సార్. అంటే పరిశుద్ధాత్మ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక స్వరూపం అనేసి ఏమైనా ఐడియా ఉంది సార్ మీకు?
సరే అండి, అట్లయితే ఓకే సార్. ఇప్పుడు మరి గర్భం ఎలా ధరించింది ఆమె చెప్పండి పోనీ. ఆమె గర్భవతి ఎలా అయింది, ఆ ప్రాసెస్ ఏం జరిగింది అక్కడ అది చెప్పండి పోనీ.
అంటే
సరే ఇప్పుడు సరే అనుకుందాం సార్, పరిశుద్ధ ఆత్మ లేకపోతే దేవుడు మనిషి ఏదో అనుకుందాం.
అదే అదే ఆత్మ అనేసి
ఇప్పుడు ఆమె గర్భం జరిగిన ప్రాసెస్ ఏంటి మరి?
అదే పురుషుడికి ఎవరికి పురుషుడు లేకుండా ఆవిడ ఆత్మ ద్వారా వచ్చిందనేసి పాస్టర్లు చెప్పడం అనేది విన్నాను సార్.
సార్ ఇంకొక మాట ప్రశ్న అడుగుతున్నాను సార్. ఇప్పుడు దేవుడు గర్భం చేశాడు అంటే అది ఒక మెరాకిల్, ఒప్పుకుంటారా దీనికి?
చెప్పండి.
అవునా?
మెరాకిల్.
ఇప్పుడు మా సాధారణ మానవుల్లాగా ఆమె కూడా తొమ్మిది నెలలు నవమాసాలు మోసి కంటే అది మెరాకిల్ ఎట్లయిద్దండి? ఎలా నమ్మాలి? సాధారణ జన్మం అందరిలాగా యేసుక్రీస్తు జన్మించే ఆమె గర్భవతి అయితే అది ఎలా నమ్మాలి మనం? ఒక మెరాకిల్ అనేది ఉండాలి కదా, సంథింగ్ ఏదో ఒక మెరాకిల్ ఉండాలి కదా.
అవును.
మూడు నెలలు ఉంటామైంది, మొగుడు చెప్ప ఇప్పుడు మీకు ఇక్కడ క్లియర్గా అర్థం అవ్వట్లేదండి. మొగుడు చెప్పకుండా దాచిపెట్టి పెళ్లి చేసుకుందండి ఆమె. ఈ పాయింట్కి మీరు ఒప్పుకుంటారండి?
రైట్ అండి.
ఇప్పుడు మొగుడు చెప్పాలి కదా, ఏమండి నాకు ఇప్పుడు మూడో నెల పరిశుద్ధాత్మలో నేను గర్భవతిగా ఉన్నాను అనే మాట. అసలు మీకు ఇంకొక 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 నిమిషం చెప్తే షాక్ అయిపోతారండి మీరు. ఒక వచ్చిన
అదే అతను అనుమానించాడు, అనుమానించాడు అని చెప్తారు మీరు.
ఏంటండి?
అతను ఎవరో ఆయన హస్బెండ్ అనుమానించాడు, ఎలాగ నీకు అయిందనేసి ఆయన మీరు చెప్తారు, అదేనా?
రైట్ సార్, కరెక్ట్ అండి. ఆమె భర్త యోసేపు నీతిమంతుడై ఆమెను అవమానం రహస్యంగా ఆమె ఎందుకు ఆమెను విడనాడాడు అనుకున్నాడండి? కారణం ఏంటి చెప్పండి? అసలు ఏ ఒక పై వచనంలో అది దేవుడు మనుషులకు చెప్తున్న వచనం, ఏది పద్దెనిమిదో వచనం, దేవుడు మనకు చెప్తున్న వచనం అది బైబిల్ ప్రకారం. అంటే బైబిల్ మనకు చెప్తున్న వచనం, కానీ అది యోసేపుకు తెలియదండి గర్భవతి అని చెప్పి.
అవును
యోసేపుకి ఎవరు చెప్పారో కూడా తెలియదు ఏమో గర్భవతి అని చెప్పి.
అవునవును.
ఇంత ఉంది సార్, ఇంత బొక్క పెట్టుకొని దీంట్లో బ్రహ్మ బ్రహ్మ భార్య ఎవరు, బ్రహ్మ కూతురు ఎవరు, అసలు బ్రహ్మ దేవుడు అని చెప్పి నీ ఇంటికి వచ్చి ఎవడైనా పుస్తకం ఇస్తే అప్పుడు మీరు ఖచ్చితంగా నాస్తికులు కానీ అందరూ అడగండి, ఏమయ్యా బ్రహ్మదేవుడు అన్నావు మరి ఇది చేశాడు ఏంటి దీని కథ అని అడగండి. అది పూర్తిగా తెలుసుకొని అడగండి. సగం సగం తెలుసుకొని అడిగింది అనుకోండి, మరి ఇలానే మాట్లాడతాం మేము. మేము తిట్టడంలో న్యాయం ఉందా అండి?
ఇస్కాన్ వాళ్ళు వస్తున్నారు కదా సార్, ఇస్కాన్ వాళ్ళు పంచుతున్నారు, వేరే కంట్రీ వాళ్ళు పంచుతున్నారు కదా సార్ ఇస్కాన్ వాళ్ళు.
నేను
వాళ్ళు మత ప్రచారం చేయట్లేదు అంటున్నా.
అక్కడ అదేనండి నేను చెప్తాను, నేనండి దానికి కూడా సూపర్ పాయింట్ అడిగారు. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు ఎక్కడ యేసు దేవుడు కాదు, యేసుని నమ్ముకుంటే నువ్వు సస్తావు, నరకానికి పోతావు, మా కృష్ణుని నమ్ముకుంటే మాత్రం స్వర్గానికి వెళ్తావు అని చెప్పటం లేదండి. జస్ట్ భగవద్గీత ఇచ్చి, కాదు కాదు ఒక్క నిమిషం అండి, భగవద్గీత ఇచ్చి దీంట్లో నాలెడ్జి తెలుసుకోమని చెప్తున్నారు అంతే.
అలాగనలేదు అలాగనలేదు.
అంతేగాని మా మతంలో రండి, మీ యేసుని నమ్ముకుంటే మీరు నరకానికి పోతారు, యేసు శవము, యేసు శవాన్ని పూజిస్తే మీకు నరకము, ఇవన్నీ మాటలు చెప్పరండి ఇస్కాన్ వాళ్ళు.
అదే
జస్ట్ భగవద్గీత అమ్ముతారు వాళ్ళు, ఉచితంగా కూడా ఎవరు భగవద్గీత డబ్బులు పెట్టి కొనుక్కో
అదే అమ్ముతున్నారు, అదే అమ్ముతున్నా, అదే భగవద్గీత అమ్ముతున్నారు.
ఆ ఉచితంగా ఇవ్వరండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఉచితంగా ఇచ్చి ఉచితంగా ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏమనాలి, ఏమంటే ఉచితంగా ఇస్తున్నారు, ఇది కూడా మత ప్రచారం అయితే. పుస్తకం అమ్ముకుంటున్నారండి వాళ్ళు, అమ్ముకుంటే మత ప్రచారం ఎందుకైతే?
ఓకే,
నీకు ఒక పాంప్లెట్ ఇచ్చో, మా హిందూ దేవుడు గొప్ప, మా దేవుడు నమ్మాలని చెప్తే అప్పుడు నువ్వు ఖచ్చితంగా అబ్జెక్షన్ చేయాలి, మేము చేస్తున్నాం కాబట్టి. అలా కాకుండా మా కృష్ణుడు మీకోసం చనిపోలేదు, రక్తం కార్చాడు కృష్ణుడు, ఇవన్నీ మాటలు చెప్పట్లేదు.
అదే అదే
భగవద్గీత పుస్తకం అమ్ముతున్నారు మార్కెట్లో. ఏ అన్ని పుస్తకాలు అమ్ముకోవట్లేదా?
అవును అమ్ముతున్నారు అవును
సెక్స్ పుస్తకాలు కూడా అమ్ముతున్నారండి మార్కెట్లో.
అదే అదే
మరి ఇప్పుడు అన్ని పుస్తకాలు అమ్ముతున్నారు, షాపులు పెడుతున్నారు, స్టాల్స్ పెడుతున్నారు, దాంట్లో అన్ని ఎడ్యుకేషన్, సెక్స్ ఎడ్యుకేషన్ ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. మరి సెక్స్ ఎడ్యుకేషన్ అది కూడా ప్రచారం అని చెప్పి మూపిద్దామా?
అవును
కాదు కదా. ఉచితంగా ఇచ్చి నా దేవుణ్ణి నమ్ము అని చెప్పినప్పుడు మాత్రం అబ్జెక్షన్ మనకి.
లేదు
ఇప్పుడు క్లారిటీ ఉందండి నేను మాట్లాడే దాంట్లో.
నేను మా మీరు మాట్లాడితే నాకు చాలా క్లారిటీ వచ్చింది. నేను ఒక మాట చెప్పమంటారా?
ఇప్పుడు చెప్పండి.
నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేశాను, మీతో చాలాసార్లు మాట్లాడు రెండు సార్లు మాట్లాడాను మీతోని గోపి గారు.
ఏంటి చెప్పండి చెప్పండి.
మీరు నేను బాగా తిట్టుకున్నా, గుర్తుందో లేదో మీకు తెలియదు కానీ.
లేదండి, నాకు రోజుకు వంద మంది తిడుతుంటారు సార్ నన్ను. నేను ఎవరెవరిని గుర్తు పెట్టుకొని, ఎందుకంటే నన్ను తిడితే ఖచ్చితంగా నేను తిడతాను, నా దేవుడిని తిడితే నేను తిడతానండి.
అవునవును,
నే నేనైతే
సరే మాట్లాడుకున్నాము. ఇప్పుడు కాబట్టి ఒకసారి మీ ఫోన్ మీ నెంబర్ కనబడలేదు. ఈ ex christian ఉన్నారు కదా ప్రసాద్ ప్రవీణ్ గారు, ఆయన చేశాడు, అమార ప్రసాద్ గారు చేశారు, ఆయనతో మాట్లాడాను, తర్వాత మీతో మాట్లాడాను.
ఇప్పుడు సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎవరిని ఊరికనే తిట్టనండి. ఇప్పుడు నేను ప్రశ్నించిన దాంట్లో ఏమండి, మీరు ప్రశ్నించిన దాంట్లో ఈ లోపం ఉందని చెప్పండి, ఖచ్చితంగా లోపాన్ని సర్దిద్దుకుంటాను నేను.
అవును, లేదు లేదు ఆ లోపం ఏం లేదు, కానీ మీతో మాట్లాడాను, హ్యాపీగా ఉంది. తర్వాత తర్వాత మీ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వీడియోలు నాకు చేయాలని నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది. మీరు ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమైనా నన్ను అన్నిటా భావించొద్దు మీరు.
తప్పకుండా అండి, తప్ప
ఓకే ఓకే సార్. ప్రవీణ్ గారు కూడా చెప్పండి, నేను ఏదో మాట్లాడాను, అతను ఫోన్ చేసి అది ఏదో మాట్లాడడం వల్ల నేను ఎవరు ఎవరండి అతను, ఆయన గురించి మాట్లాడిన తప్ప మీతో నాకేం పని లేదు, హిందూ ధర్మం గురించి నాకేం పని లేదు.
సరే, తప్పకుండా సార్, తప్పకుండా. ఎవరు సార్?
ఏంటంటే సార్, బ్రహ్మ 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 గురించి వాళ్ళ కూతురు గురించి మాట్లాడాను, కానీ ఆయన అలా మాట్లాడారు కాబట్టి నేను ఇలా మాట్లాడాను అంతే తప్ప నాకు వాళ్ళతో విభేదాలు ఏం లేవు.
చేయండి సార్, ఇప్పుడు ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ప్రశ్నించవచ్చండి దాన్ని. ఎవరండి, నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
బ్రహ్మ గురించి వాళ్ళ కూతురు గురించి మాట్లాడినట్టు ఆయన ఇదయ్యాడు.
ఓకే ఓకే అండి.
నాకు ఎటువంటి వివాదాలు లేవు. నేను యూట్యూబ్ వీడియోలు చూస్తున్నాను, దాన్ని బట్టి నేను తర్వాత తర్వాత కొద్ది వీడియోలు చేస్తాను. దాని గురించి మీకు అసలు చెప్దామని ఉద్దేశమే చేశాను అంతే, ఇంకేం లేదు.
అంతే అంతే అదే సార్, మీరైతే చూడండి సార్, నేను అడిగిన ప్రశ్నలో ఇప్పుడు బ్రహ్మ భార్య అంటే బాబు నాకు తల్లి పేరు చెప్పండి అన్న, న్యాయంగా నా ప్రశ్న ఉంది. బ్రహ్మ ఇప్పుడు బైబిల్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశా.
రైటే.
ఇప్పుడు నేను ఇట్లా ప్రశ్నిస్తే తప్ప అండి?
ఓకే,
ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తున్నాను? నా ఇంటికి వచ్చి నా దేవుడు నమ్ము, నీ కోసమే చచ్చిపోయాడు, నువ్వు ఎన్ని పాపాలు చేసినా నా దేవుడు క్షమిస్తాడని చెప్తున్నారు.
అవునవును,
అందుకని నేను ప్రశ్నించాను సార్, వేరే ఉద్దేశం ఏం లేదు నాకు. నన్ను నా ఇంటికి వచ్చి పుస్తకం ఇచ్చారు కాబట్టి నేను అడుగుతున్నా,
ఓకే ఓకే
అంతే సార్. నేను ఎవరిని తిట్టనండి. అనవసరంగా మీరు పిచ్చి ఆర్గ్యుమెంట్లు చేసి అది ఇది అని నన్ను తిట్టారనుకోండి, అప్పుడు నాకు కోపం వస్తే ఖచ్చితంగా తిడతాను నేను.
ఓకే సార్,
సార్ ఓకే సార్, మరి రైట్ అండి.
మాట్లాడినందుకు చాలా thanks అండి. ఓకే, ఉంటాను.
Okay okay right sir, okay right.